జరిగిన దాంట్లో ఆనంది తప్పు లేదని సాక్ష్యాలతో సహా బయటపెట్టి జీవనకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన శ్రీను. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక ఆనందిని ఎలాగైనా కానీ ఇరికించి ఇంటి పరువు తీసి సునంద ఆనంది మధ్య గొడవ వచ్చేలా చెయ్యాలని అలేఖ్య జీవన అయితే ప్లాన్ చేస్తారు. ప్లాన్ చేసిన ప్రకారమే ఇక ఆనంది డబ్బులు తీసుకువెళ్ళిన వెంటనే ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్కి అయితే ఫోన్ చేస్తుంది జీవన. ఇక ఆనంది అయితే డైరెక్ట్గా డబ్బులు ఇచ్చే వ్యక్తి దగ్గరికి వెళ్లకుండా ఆఫీస్కి వెళ్ళేలా చేసి మేనేజర్కి ఫోన్ చేసి ఆనంది ఆఫీస్కి వచ్చేలా చెయ్యమని ప్లాన్ చేస్తుంది జీవన అయితే. తను ప్లాన్ చేసిన ప్రకారమే మేనేజర్ అయితే ఆనందికి ఫోన్ చేసి, మేడం మీరు వెంటనే ఆఫీస్కి రావాలి, మీరు రాకపోతే ఈ ఎక్స్పోర్ట్ అయ్యేది ఆగిపోతుంది, మీ సంతకం కావాలి అంటూ మేనేజర్ అయితే చెప్పంగానే, అయ్యో నేను ఇంపార్టెంట్ పని మీద వెళ్తున్నాను, ఇప్పుడు రావడానికి కుదరదు అంటూ ఆనంది అయితే చెప్తూ ఉంటుంది. లేదు మేడం, ఒక్క 10 నిమిషాలు పని, మీరు సంతకం పెడితే వెంటనే మెటీరియల్ వెళ్ళిపోతుంది కదా, మళ్ళీ మీకోసం ఆగిపోతే సార్ నన్ను కోప్పడతారు అంటూ అనంగానే, సరే మేనేజర్ గారు నేను వెంటనే వస్తున్నాను అంటూ ఆనంది అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో ఇక జీవన అలేఖ్య అయితే చాలా మురిసిపోతూ ఉంటారు. మనం వేసిన ప్లాన్లో ఆనంది చిక్కుకుంది, ఇక ఎవ్వరూ కూడా తనని కాపాడలేరు అంటూ ఇక ఎంతగానో ఆనందపడిపోతుంది జీవన అయితే. ఆఫీస్కి వెళ్తుంది. మేనేజర్ గారు నేను ఎక్కడ సంతకం పెట్టాలో చెప్తే పెట్టి వెంటనే వెళ్ళాలి, నాకు అర్జెంట్ వర్క్ ఉంది అంటూ ఆనంది అయితే చెప్పంగానే, ఇంగో మేడం ఇక్కడ మీరు సంతకం పెడితే సరిపోతుంది అంటూ మేనేజర్ అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ అయితే వస్తారు. వాళ్ళని చూసి ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. మేడం మేమిక్కడ చెక్ చేయడానికి వచ్చాము, మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అంటూ వాళ్ళైతే అనంగానే, చెక్ చేయాలా, ఏం చెక్ చేయాలి అంటూ అడుగుతూ ఉంటుంది ఆనంది అయితే. ఏమీ లేదు మేడం, మీరు ఇక్కడికి ఏదో బ్లాక్ మనీ తీసుకువచ్చినట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది, మేము చెక్ చేయాలి అంటూ ఇక అంతా వెతుకుతారు. టేబుల్ కిందున్న సూట్ కేసు అయితే తీసి ఇక క్యాష్ అయితే చూడంగానే దానికి ప్రూఫ్స్ అడుగుతారు ఆఫీసర్ అయితే. ఇక దానికి ప్రూఫ్స్ ఏమీ లేకపోవడంతో ఆనంది అయితే ఏమీ చెయ్యలేకపోతుంది. అసలు వీళ్ళకి ఎలా తెలిసింది? వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఎవరిచ్చారు? నేను ఇప్పుడు ఏం చెయ్యాలి? అత్తయ్యకి ఫోన్ చేద్దామన్నా వీళ్ళు ఎదురుగా చేయడం మంచిది కాదు, ఇప్పుడు ఏం చెయ్యను అంటూ ఇక ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది ఆనంది. అప్పుడే జీవన్ అయితే ఇక మీడియా వాళ్ళకి కూడా ఫోన్ చేసి చెప్పడంతో మీడియా వాళ్ళైతే ఆఫీస్కి వచ్చేస్తారు. ఇక అక్కడ జరిగింది మొత్తం వీడియో అయితే తీస్తారు. ఇక వీడియో ఇక న్యూస్లో అయితే వస్తుంది. సునంద గ్రూప్ కంపెనీలో మొట్టమొదటిసారిగా బ్లాక్ మనీ దొరికాయి. ఆ కంపెనీ ఇప్పుడు ఇలా చేసిందా? ఎప్పుడు ఇలాగే చేస్తుందా? ఎప్పుడు అన్యాయంగానే ఈ కంపెనీ ముందుకు వచ్చిందా? తన కష్టం కాకుండా ఇలా దొంగచాటుగానే వ్యవహారాలు నడిపిస్తూ ఈ కంపెనీ ఇంత స్థాయికి వెళ్ళిందా అంటూ మీడియా వాళ్ళైతే ఇక రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో ఇక జీవన్ అయితే టీవీ ఆన్ చేసి న్యూస్ చూసి ఇక సునందని అందరినీ కూడా పిలుస్తుంది. అత్తయ్య, చాలా ఘోరం జరిగిపోయింది, ఒక్కసారి రండి, మన పరువు పోయింది అంటూ అందరినీ కూడా పిలుస్తుంది జీవన్ అయితే. ఇంతలో ఇక టీవీలో ఆ న్యూస్ అంతా చూసిన సునంద్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక శశికాంత్, ఆదిత్య అందరూ కూడా షాక్ అయి చూస్తూ ఉంటారు. ఇదేంటి, అసలు ఏం జరుగుతుంది, ఏమైంది అంటూ ఆదిత్య అయితే అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది అయితే ఫోన్ చేస్తూ ఉంటుంది సునందకి. ఎందుకు ఫోన్ చేశావు? ఇప్పటి వరకు ఈ కుటుంబం పరువు తీసింది చాలలేదా? ఎందుకు నువ్వు ఇలాంటి పని చేశావు? కుటుంబాన్ని నట్టింట ముంచేశావు, నా కుటుంబాన్ని సర్వనాశనం చేసేశావు. ఇప్పటి వరకు నేను ఎంతో గొప్ప స్థాయికి చేరుకున్నాను, కంపెనీని కూడా ఎంతో గొప్ప స్థాయిలో నిలబెట్టాను. నువ్వు చేసిన ఒకే ఒక తప్పు కారణంగా ఈరోజు మన కంపెనీ సర్వనాశనం అయిపోయింది. నేను ఇన్ని సంవత్సరాలు శ్రమపడినా నా శ్రమ అంతా వృధా అయిపోయింది. ఇదంతా నీ కారణంగానే, నువ్వు చేసిన తప్పు కారణంగానే అంటూ ఇక ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది సునంద్ అయితే. ఇక అది కాదత్తయ్య, నేను చెప్పేది ఒక్కసారి వినండి, నా మాట వినిపించుకోండి అంటూ ఆనంది ఎంత చెప్పినా సునంద్ అయితే మాట వినిపించుకోదు. ఇంతలో ఇక ఆదిత్య అయితే బయటికి వచ్చి వెంటనే ఫోన్ చేస్తాడు. ఇదేంటి, ఏమైంది, అసలు ఏం జరుగుతుంది అంటూ ఇక ఆదిత్య అయితే అనంగానే, ఒక్కసారి నేను చెప్పేది వినిపించుకోండి ఆదిత్య గారు, నేను చెప్పేది వినండి, నేను అసలు ఏ తప్పు చెయ్యలేదు, జరిగింది ఒక్కసారి వినిపించుకోండి, ఇప్పుడే వస్తాను, అత్తయ్య గారికి జరిగింది చెప్తాను అంటూ అనంగానే, లేదు ఆనంది, నువ్వు మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపో, నువ్వు రావడానికి వీల్లేదు అంటూ ఆదిత్య అయితే చెప్తూ ఉంటాడు.
లేదు, నేను వస్తాను ఆదిత్య గారు అంటూ అనంగానే, చూడు నేను నీకు చెప్పేది ఇదే ఆఖరి మాట అంటూ ఇక ఆదిత్య అయితే ఫోన్ పెట్టేస్తాడు. ఆనందికి ఏం చెయ్యాలో అర్థం కాదు, అసలు ఎటు వెళ్ళాలో అర్థం కాక ఒక చెట్టు కింద కూర్చుని చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే శ్రీను అయితే ఇక మార్కెట్కి అయితే వెళ్తూ ఉండంగా ఆనంది అయితే కన్నీళ్లు పెట్టుకుంటూ కనిపిస్తుంది. అమ్మాడి ఏంటి ఇక్కడ ఉంది, అదేంటి కన్నీళ్లు వస్తున్నాయి అంటూ ఇక శ్రీను అయితే ఆనంది దగ్గరికి వచ్చి, అమ్మాడి ఏం జరిగింది అమ్మాడి, ఏమైంది, ఎందుకు అలా కన్నీళ్లు పెట్టుకుంటున్నావు అంటూ అనంగానే ఇక జరిగింది మొత్తం చెప్తుంది ఆనంది అయితే. అమ్మాడి నువ్వు ఒక్కటి ఆలోచించావా, నువ్వు డబ్బులు పెట్టుకెళ్తున్నావు అని ఎవరికో తెలుసు, నిన్ను ఇరికించాలని ఇదంతా చేశారు. నీకు మేనేజర్ ఫోన్ చేసి సంతకాలు అన్నాడని చెప్పావు కదా, నువ్వు అక్కడ ఏమైనా సంతకాలు చేశావంటూ అడుగుతూ ఉంటాడు. లేదు శ్రీను, నేను ఎలాంటి సంతకాలు చేయలేదు, నేను వెళ్ళి సంతకం చేసేలోపే అక్కడ ఆఫీసర్స్ వచ్చేశారు, డబ్బులు సీల్ చేసి ఈ లోపులో మీడియా వాళ్ళు రావడంతో మొత్తం గందరగోళం అయిపోయింది అంటూ ఇక చెప్తూ ఉంటుంది ఆనంది అయితే. నాకు అర్థమైంది అమ్మాడి, ఎక్కడ ఏం చెయ్యాలో అర్థమైంది అంటూ ఇక ఆనంది అయితే చెప్పంగానే శ్రీను అయితే వెంటనే ఆ మేనేజర్ దగ్గరికి అయితే వెళ్తాడు. మేనేజర్ని అయితే ఆ చెంప ఈ చెంప పగలగొట్టి, నిజం చెప్తావా, అసలు అమ్మాడికి ఇలాంటి చేసే పనే లేదు, అమ్మాడిని ఇరికించాలని నువ్వే చేశావు, అందుకే ఇలా ఎందుకు చేశావు, ఎవరు నీకు ఏమిస్తానన్నారో చెప్తావా, లేకపోతే ఆదిత్య బాబు దగ్గరికి తీసుకువెళ్ళి నీ నిజ స్వరూపం బయట పెట్టి నీ జాబు తీయించేమని చెప్తావా, నీ గురించి అన్నీ ఎంక్వైరీ చేశాను, డబ్బు కోసం ఎంత కక్కుర్తి పనైనా చేస్తావని తెలుసుకున్నాను, జీవనమ్మ ఏదో చెప్పిందని నువ్వు చేసేవని కూడా నాకు తెలుసు, నిజం ఒప్పుకోకపోతే నువ్వు జీవితాంతం బాధపడేలా చేస్తాను అంటూ శ్రీను అయితే అంటూ ఉండంగా, వద్దు నిజం చెప్పేస్తాను, జీవన కావాలని ఇదంతా నా చేత చేయించారు, ఆనంది అమ్మ ఎలాగైనా అరెస్ట్ అవ్వాలని, ఇంటి పరువు పోవాలని, ఆనంది గారిని ఇంట్లోంచి బయటికి గెంటేయాలని ఇదంతా చేశారు అంటూ ఇక మేనేజర్ అయితే నిజాన్ని చెప్పేసేసరికి శ్రీను అయితే అనుకున్నాను ఇదంతా జీవన పనే అని అంటూ ఇక శ్రీను అయితే ఇంటికి వెళ్తాడు. ఇంతలో సునంద అయితే చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఆనంది కారణంగా ఇంటి పరువు పోయింది, ఆనంది మీద నమ్మకంతో ఈ పని అప్పగించాను అంటూ అనంగానే, ఏంటమ్మా మీరు అసలు మా అమ్మాడి తప్పు చేస్తుందంటే ఎలా నమ్మారు అంటూ అడుగుతూ ఉంటాడు శ్రీను అయితే. ఏంటి శ్రీను, నీకు విషయం తెలీదా? ఒక్కసారి టీవీలో చూడు ఎలా మారుమోగిపోతుందో అంటూ అనంగానే, అవును ఈ శ్రీనుకేం తెలుస్తుంది, ఆనంది తప్పు చేసింది అన్న నమ్మడు, ఇంటి పరువు తీసింది అన్నా పట్టించుకోడు, ఎప్పుడు దోస్తాని దోస్తాని అంటూ ఉంటాడు అంటూ జీవనైతే అడుగుతూ ఉంటుంది. చూడమ్మా, తప్పు చేసింది అమ్మాడి కాదు నువ్వు అంటూ శ్రీను అయితే చెప్పంగానే, నేనా? ఏం మాట్లాడుతున్నావు శ్రీను, మీ అమ్మాడి తప్పు నా మీద వెయ్యాలని చూస్తున్నావంటూ జీవనైతే అడుగుతూ ఉంటుంది. ఈ బండ సీను ఎప్పుడు సాక్ష్యాలు లేకుండా ఏమీ మాట్లాడ్డమ్మా, సాక్ష్యాలతోనే వచ్చాను అంటూ మేనేజరు మాట్లాడిన మాటలన్నీ రికార్డ్ చేసిన శ్రీను అయితే ఆ రికార్డింగ్ ఆదిత్య ముందైతే బయట పెడతాడు. ఇక ఆదిత్య అయితే అదంతా చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. ఆనంది విషయంలో నేను రెండోసారి అపార్థం చేసుకున్నాను, తను ఏ తప్పు చెయ్యదని తెలిసినా కూడా నిజ నిజాలు తెలుసుకోకుండా తననే బాధ పెడుతున్నాను అంటూ ఆదిత్య అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. నిజం తెలుసుకున్న సునంద కూడా చాలా బాధపడుతూ ఉంటుంది ఆనంది విషయంలో తను చేసిన తప్పు కారణంగా. ఇక శ్రీను అయితే చెప్తూ ఉంటాడు, చూడు జీవన, నువ్వు చాలా తప్పులు చేస్తున్నావు, అమ్మాడి గురించి నేను ఎంత దూరమైనా వెళ్తానని నీకు తెలుసు, అమ్మాడికి ఏ సమస్య వచ్చినా ఊరుకోనని తెలుసు, అలాంటి ఈ బండసీను ఉన్నప్పుడు అమ్మాడి జీవితాన్ని నాశనం చెయ్యాలని చూస్తే ఎలా ఊరుకుంటాను అనుకున్నావు? ఎందుకు నువ్వు అమ్మాడి జీవితాన్ని నాశనం చెయ్యాలని చూస్తున్నావు? చూడు, ఇంకొకసారి గనక మమ్మాడి జీవితాన్ని నాశనం చెయ్యాలని చూస్తే చంపేస్తాను అంటూ శ్రీను అయితే ఇక జీవనకి దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తాడు. ఇక సునంద అయితే జీవన చెంప పగలగొట్టి ఇంట్లోంచి బయటికి పొమ్మని ఇక వార్నింగ్ అయితే ఇస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.